నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media. Anakapalli జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరమాడ పరవాడ మండలం పరవాడ గ్రామ సచివాలయం వన్ పరిధిలో శనివారం నాడు స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం మండలం రెవెన్యూ అధికారి నాగరాజు, గ్రామ సర్పంచ్ సిరపరపు అప్పలనాయుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నూతనంగా ప్రవేశపెట్టిన స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన చేతుల మీదుగా స్మార్ట్ రేషన్ కార్డులు ప్రజలకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మండల పరిషత్ అధికారులు, పంచాయతీ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎస్ మళ్ళీ కాంతకుమారి జానకిదేవి.
ఉపయోగాలు మీకు ఇప్పటికే చెప్పుంటారు, మా ఎంఆర్ఓ గారు చెప్తారు తర్వాత. ప్రతి ఊర్లోనూ కూడా ఈ రోజు నుంచి, నిన్నటి నుంచే పంపిణీ మొదలుపెట్టాం, నిన్న సబ్బవరం ఇచ్చాం. మరి దగ్గర దగ్గర ఇరవై ఒక్క వెయ్యి నూట నలభై రెండు స్మార్ట్ కార్డులు. ఈ స్మార్ట్ కార్డు అంటే గతంలో రేషన్ కార్డు ఉండేది, అది కేవలం మీరు రేషన్ డిపోకి వెళ్ళినప్పుడు ఏదన్నా మీకు ఏదన్నా మీకు పథకాలకు వెళ్ళినప్పుడు రేషన్ కార్డు సపోర్ట్కు ఉండేది. అంతకు మించి మీ వివరాలు దాని నుంచి మీకు వచ్చేవి కాదు. ఈ స్మార్ట్ కార్డు వల్ల దీన్ని కానీ మీరు ఆన్లైన్ ద్వారా క్యూఆర్ కోడ్ను కానీ స్కాన్ చేస్తే ఆ దాని ద్వారా కుటుంబ సభ్యుల వివరాలు, పేరు, ఆడా మగాన, వయస్సు, ఆ కార్డులో ఉన్న వారి సంబంధాలు, ఇలా ఆ రేషన్ కార్డు వల్ల వచ్చే హక్కులు వివరాలతో సహా మీకు అన్ని వివరాలు ఆ క్యూఆర్ కోడ్ను కానీ లింకప్ చేసుకుంటే మీకు అన్ని వివరాలు వస్తాయి. రెండు, గ్యాస్ కనెక్షన్ మొన్న మనం ఇచ్చాం. సంవత్సరానికి త్రీ టైమ్స్ కదా మనం ఇచ్చేది, మూడు సిలిండర్లు త్రీ టైమ్స్ నాలుగు నెలలకు ఒకసారి ఒకటి చొప్పున ఇస్తే అవి కొన్ని ఈ స్మార్ట్ కార్డులు లేక మిస్యూజ్ అయ్యాయి. ఎందుకంటే తీసుకోని వాళ్ళు కూడా కొంతమంది మోసం చేశారు తీసుకున్నట్టు చూపించి. ఈ రేషన్లో కూడా మీరు రేషన్ తీసుకున్నా తీసుకోకపోయినా డీలర్లు అవ్వచ్చు, మధ్యలో ఇంకెవరన్నా అవ్వచ్చు, అందరూ తీసుకున్నట్టుగా చూపించే విధానం కూడా మనం కొన్ని చోట్ల చూసాం. అంటే ఈ స్మార్ట్ కార్డు వల్ల మీరు ఆ స్కీమ్ ద్వారా లబ్ధి పొందారా పొందలేదా, ఎంతమంది తీసుకున్నారు ఎంతమంది తీసుకోలేదనేది ఎవరి దగ్గరికి వెళ్ళక్కర్ల, వివరాలు సిస్టంలో చూపించబడతాయి. అంటే వేయటం కానీ, స్త్రీశక్తి పేరుతో మా అక్క చెల్లెమ్మలకు ఉచితంగా బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ చేసుకుంటూ ఒకటి ఒకటి ముందుకెళ్తున్నామంటే మీరు మాకిచ్చిన ఈ గెలుపుకి ఈ రాష్ట్ర భవిష్యత్తుతో పాటు పరిశ్రమలు, రాజధాని, పోలవరం ప్రాజెక్టు ఇలాంటి పెద్ద పెద్ద పనులతో పాటు మీ జీవితాల్లో కూడా మంచి జరగాలి అని చెప్పి మొన్ననే స్త్రీశక్తి స్కీమ్ ఇచ్చాం. మీరు బాగానే బస్సు ఎక్కుతా ఉన్నారు. ఆటో డ్రైవర్లు, ఆటోలు రన్ చేసే వాళ్ళకి కొంత గిరాకీ తగ్గి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారని చెప్తే దసరాకి ఒక్కొక్క ఆటోకి పదిహేను వేలు వాళ్ళ అకౌంట్లో వేసే పథకం కూడా తీసుకొచ్చారు. అంటే మన ముఖ్యమంత్రి గారు ఒక ఇంట్లో తండ్రి కానీ తల్లి కానీ ఆ కుటుంబ బాధ్యతలు ఎలా తీసుకుంటారో అంతే శ్రద్ధగా అంతే గొప్పగా మీ బాధ్యతలు వారు తీసుకున్నారు. మీకు ఒక తల్లి గర్భం దాల్చి కడుపులో బిడ్డ ఉన్నప్పటి నుంచి అంగన్వాడీలో మిమ్మల్ని చూసుకోవటం దగ్గర నుంచి వంద సంవత్సరాలకో తొంభై సంవత్సరాలకో చనిపోయి కాటికి వెళ్ళినప్పటి వరకు అన్ని వయసుల వారికి పథకాలు ఉన్న ప్రభుత్వం ఏదన్నా ఉంటే మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. చాలామంది ఒకటి చేస్తే ఒకటి వదిలేసేవాళ్ళు. ఉదాహరణకు ఒక మాట చెప్తా, గత ప్రభుత్వం సంక్షేమం ఇచ్చి అభివృద్ధి వదిలేసింది. ఒక్క ఊరికి రోడ్డు వేయలే, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు సద్వినియోగం చేసుకోవాలా, ఏ నిధులు వచ్చినా కూడా సంక్షేమానికి డైవర్ట్ చేసి ఒక్క రోడ్డు కూడా వేయని పరిస్థితులు మనం చూసాం. మరి మేము వచ్చిన తర్వాత ఆరు నెలల కాలం జరగకుండానే ఈ రాష్ట్రంలో గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ రోడ్లు నాలుగు వేల ఐదు వందల కోట్లు వెచ్చించి పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలోనూ రోడ్లు వేశారంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో కూడా అంత చేయలే.
అభివృద్ధి సంక్షేమం రెండు కూడా మాస్టర్ గారు చెప్పినట్టు బండికి.
ఈరోజు మార్నింగ్ వాక్ విత్ పబ్లిక్లో భాగంగా తొంభై మూడవ వార్డు కార్పొరేటర్ కన్నా గారు, వార్డు జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు అందరితో కలిపి సమస్యలు తెలుసుకోవటానికి ప్రహ్లాదపురం, పల్లినారాయణపురం అన్ని వీధుల్లో కూడా తిరుగుతూ ఏదైతే ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎలక్ట్రికల్ పోల్స్ రోడ్డు మీద ఉండటం కానీ, లైట్లు లేక పాములు వచ్చేసే పరిస్థితుల్లో ఉన్న ప్రాంతాలు కానీ, ఎవరైతే ఇళ్ల మధ్యలో ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు కానీ, గవర్నమెంట్ స్థలాల్లో కానీ తుప్పలు పెరిగి పాములు రావటం, అది చీకటి పడిన తర్వాత ఇళ్లలోకి రావటం అనే అనేక ఇబ్బందులు ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు. జనరల్ కమిషనర్ కానీ, మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానీ, శానిటేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు, అలాగే ఇతర డిపార్ట్మెంట్లు కానీ, స్థానికంగా ఉన్న విఆర్ఓలు అందరితో కలిపి ఈ పర్యటన జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ పెన్షన్ రాలేదని కొందరు, రేషన్ కార్డు స్ప్లిట్ కావాలని కొందరు, ఇల్లు లేవని కొందరు, ఎవరైతే ఏ సమస్య అయితే మా దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా సంబంధిత అధికారులకు చెప్పి, ఇదేదో మొక్కుబడిగా తిరుగుతున్న ట్రిప్ కాదు, చిత్తశుద్ధితో నూటికి నూరు శాతం మా దృష్టికి వచ్చిన సమస్యలన్నీ మనం చేయగలిగినవి. అంటే చేయలేనివి ఎలాంటివి అంటే, పెన్షన్కి వయసు రాకుండా పెన్షన్ అడిగిన వాళ్ళకి మనం చేయలేము, ఇల్లుండి రెండో ఇల్లు అడుగుతున్న వాళ్ళకి చేయలేము. ఇలాంటివి కాకుండా ఏవైతే న్యాయమైన ధర్మమైన కోరికలు ఉన్నాయో అవన్నీ కూడా చిత్తశుద్ధితో చేస్తామని చెప్పి మీ ద్వారానే ప్రజలకు మాటిస్తా ఉన్నా. ఈ పర్యటన క్యాజువల్గా ఏదో మొక్కుబడిగా ఏదో ఒక గంట తిరిగేశారు వెళ్ళిపోయారు అన్నట్టుగా కాకుండా మా దృష్టికి తెచ్చిన అన్ని సమస్యలు స్థానిక మా కార్పొరేటర్ కన్నా గారి ద్వారా, మా అధికారుల ద్వారా వీళ్ళ స్థాయిలో ఉన్న వీళ్ళు చేస్తారు, పై స్థాయిలో ఉన్నాయి నేను ఆఫీస్ కమిషనర్ కానీ, మేయర్కి కానీ, లేకపోతే రాష్ట్ర బడ్జెట్ నుంచి కానీ తెచ్చి ప్రజల మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమాలు చేస్తామని చెప్పి మాటిస్తాం. ఈరోజు పరవాడ మండలం పరవాడ విలేజ్లో ఏదైతే ఈ ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో స్మార్ట్ కార్డు వ్యవస్థ తెచ్చిందో నిన్నటి నుంచి కూడా నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా అవి పంపిణీ చేస్తూ ఉన్నాం. వాటి వల్ల ఉన్న ఉపయోగాలు ఏంటి, రేషన్ కానీ గ్యాస్ కనెక్షన్లు కానీ ఎలా మిస్యూజ్ అవ్వకుండా ఉంటాయి, ప్రభుత్వానికి లెక్కలు కానీ మీకు కానీ మీ కుటుంబ సమేతంగా ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మీరు మీ డీటెయిల్స్ తెలుసుకోవడానికి కానీ, మీ తాలూకా కుటుంబం తాలూకా డేటా అంతా కూడా వచ్చే విధంగా దాన్ని చేయటం జరిగింది. దాన్ని సద్వినియోగం చేసుకుని ఇరవై ఒక్క వెయ్యి నూట నలభై రెండు కార్డులు ఈ పరవాడ మండలానికి వచ్చాయి. అన్ని పంచాయతీల్లో ఈరోజు రేపు పంపిణీ చేస్తాం. దాని ఉపయోగాలు కూడా తెలియజేయమని మా అధికారుల్ని కోరటం జరిగింది. మరి దానిలో భాగంగా ఏదైతే స్త్రీ శక్తి ద్వారా మహిళలు బ్రహ్మాండంగా ఫ్రీ బస్సు ఎంజాయ్ చేస్తూ ఉన్నారో దానివల్ల ఆటో సోదరులకు అన్యాయం జరిగింది అని చెప్పి ఈ ప్రభుత్వం ఒక మంచి ఆలోచన చేసి రేపు రెండో తారీఖు గాంధీ జయంతి రోజున ఒక్కొక్క ఆటోకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఆటో సోదరులకు ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి నిర్ణయం చేశారు. వాళ్ళు కూడా ఎంతో ఘనంగా నిన్న సబ్బవరంలో, ఈరోజు పరవాడలో ఆ నిర్ణయం చేసిన ప్రభుత్వానికి మద్దతు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఒక మంచి పని చేస్తే ఎలా ఆదరిస్తారో, ఎలా గౌరవిస్తారో ఇది ఒక ఉదాహరణ. ఈ పని ఈ పని చేసే ప్రభుత్వాన్ని మరింత ఆదరించి మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మరింత మంచి పనులు చేయడానికి శక్తి వంచన లేకుండా ఈ ప్రభుత్వం మీకు చేదోడు వాదోడుగా ఉంటుందని మనవి చేస్తూ, అదే దీనిలో భాగంగా నిన్న కలెక్టర్ ఆఫీసులో హైవే రోడ్ల మీద కానీ రైల్వే ప్రాజెక్టుల మీద కానీ సుదీర్ఘంగా మీటింగ్ అయింది. నిన్ననే క్లియర్ అయ్యింది. మొన్న గతంలో పెట్టింది, నిన్న వాళ్ళు డిక్లేర్ చేశారు. ఈ నెల ఇరవై ఆరో తారీఖున Lankelapalem crossing under ground bridge టెండర్కి వెళ్తా ఉంది. టెండర్ అవగానే ఆరు నెలల టైంలో అది పూర్తి చేస్తామని కూడా అధికారులు, ఎంపీ గారు, స్పీకర్ గారు, ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు సమక్షంలో డిఆర్ఎం గారు, ఆయన ఐఏఎస్, ఆయన అనౌన్స్ చేశారు. చాలా ఆనందం వేసింది. ఎందుకంటే వచ్చిన కొత్తలో పెట్టాం, ఈ సంవత్సరం ఎంట పడితే అది ఈ స్టేజ్కి వచ్చింది. ప్రజలందరూ కూడా కోరిక కోరిక అది. దాంతోపాటు ఈ హైవే విస్తరణలో భాగంగా లంకెలపాలెంలో ఫ్లైఓవర్ కూడా నిన్న పెట్టా. అది కూడా మూడు నెలలు తిరగకుండా రావటానికి ఆస్కారం ఉంది. ఒకవేళ అది లేట్ అయితే ఎంపీ గారు రమేష్ గారితో ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పరిష్కారం చేస్తానని కూడా మీకు మాటిస్తాను.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.